హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to G L S Farming YouTube channel. ఈరోజు మనం శనగలో వచ్చేసి మందు స్ప్రే చేయడానికి వచ్చాం మిత్రులారా. ఇది వచ్చేసి సెకండ్ స్ప్రే అనమాట. ఫస్ట్ స్ప్రే వచ్చేసి సాఫాను, దాంతోపాటు మోనోక్రోటోపాస్, ఈ రెండు కలిపి స్ప్రే చేసాము. ఇది సెకండ్ స్ప్రే అనమాట. ఫిఫ్టీన్ డేస్ అవుతుంది అది స్ప్రే చేసి. స్ప్రే చేసిన తర్వాత క్రాప్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనం పత్తి తీసేసి పత్తి డ్యామేజ్ అయిపోయింది అనమాట. చాలా వరకు మునిగిపోయింది. మునిగిపోయిన తర్వాత అదంతా పీకేసి మనం ఈ శనగ పంట సాగు చేస్తున్నాం అనమాట. ఈ శనగకు గాను మనం ఏం స్ప్రే చేస్తున్నాం మీకు ఈరోజు తెలియజేస్తాను అనమాట. మనం ఈరోజు తీసుకొచ్చిన మందులైతే ఇవే అనమాట. ఇది ఎస్పేట్ అనమాట. Seventy five percent soluble powder రూపంలో ఉంటుంది. ఇది మనకి తెల్లదోమ మీద, పురుగు మీద పనిచేస్తుంది. దీంతో పాటు పటాకా అని చెప్పి తీసుకొచ్చాం అనమాట. ప్రొఫినోఫాస్ సైపర్మిత్రిన్ ఉంటుంది అనమాట. ఈ టైంలో మనం స్ప్రే చేస్తే ఏంటంటే పురుగును నివారించుకోవచ్చు. ఈ శనగ మీద వచ్చే పచ్చ పురుగు ఎక్కువ ఆశించే అవకాశం ఉందన్నమాట. దాని గురించి ఇవి రెండు కలిపి స్ప్రే చేస్తున్నాము. దీంతో పాటు ఇప్పుడు ఈ టైంలో ఫ్లవరింగ్ వస్తుంది. ఫ్లవరింగ్ సంబంధించి థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ కలిపి స్ప్రే చేస్తాం అనమాట. పదమూడు పర్సెంట్ నత్రజని ఉంటుంది, నా నలభై ఐదు పర్సెంట్ మనకు పొటాష్ ఉంటుంది అనమాట. ఈ టైంలో మనం స్ప్రే చేస్తేనే మొక్క అనేది కొంచెం సైడ్ బ్రాంచెస్ బాగా రావడం కానీ ఫ్లవరింగ్ బాగా రావడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. ఇది ఎకరానికి వచ్చేసి ఒక కేజీ స్ప్రే చేసుకోవాలి. మామూలుగా ప్రొఫినోఫాస్ సైపర్ మిత్రన్ వచ్చేసి అవి వన్ కేజీ వన్ కేజీ వచ్చేసి మనం నాలుగు ఎకరాల నుంచి మూడు ఎకరాల దాకా కొట్టుకున్నట్టయితే మంచి రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంటాయి మిత్రులారా. మనది శనగ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ఇది మనం శనగ వచ్చేసి సుమారు ఒక ఐదు ఎకరాలకు కానీ సాగు చేస్తున్నాం అనమాట. ఏ సీడ్ ఏంటనేది ఎవరికైనా రైతులకి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కింద మెన్షన్ చేయండి, నేను కామెంట్లో మెన్షన్ చేస్తాను. ఈ దిగుబడి ఎంత వచ్చింది అనేది కూడా మళ్ళీ ఇంకొక వీడియోలో కూడా మీకు తెలియజేస్తాను మిత్రులారా. ఈ వీడియో అంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. తోటి రైతులకి, శనగ సాగు చేస్తున్న రైతులకి ఉపయోగపడే ఏ మందులు కొట్టుకోవాలి ఏంటనేది ఇప్పుడు ఒక మందు కొడతాం. దీని తర్వాత ఇది ఫ్లవరింగ్ స్టేజ్లో కొడుతున్నాం. నెక్స్ట్ కాయ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇంకొక స్ప్రే చేయాల్సి ఉంటుంది అనమాట. అప్పుడు మనం ఏం స్ప్రే చేస్తాం ఏంటనేది కూడా ఇంకొక వీడియోలో మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you, thank you very much.